హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Deepika. Welcome to my YouTube channel. నేను ఈరోజు వెరీ టేస్టీగా ఉండే సింపుల్‌గా చేసుకునే పులిహోర చూపించబోతున్నాను. మీకు ఆఫీస్‌లకు వెళ్ళడానికైనా, లంచ్ బాక్సులకైనా, పిల్లల లంచ్ బాక్సులకైనా, హస్బెండ్ లంచ్ బాక్సులకైనా, పండగలకైనా, దేనికైనా సరే సింపుల్‌గా చేసుకునే పులిహోర ఎలా చేయాలి ఏంటి అని మీకు ఇవాళ చూపిస్తున్నాను. సో, దానికి కావాల్సింది ఫస్ట్ రైస్ అండి. తర్వాత పచ్చిమిర్చి, నెక్స్ట్ ఏం కావాలనేది ప్రాసెస్‌లో చూపిస్తా. నేనైతే అన్నం రెడీగా చేసుకొని పెట్టుకున్నానండి. అన్నం అయితే చల్లారాలి. సో, అన్నం కూడా చల్లారిపోయింది. దీనికి కావాల్సిన తాలింపు ఎలా అని నేను మీకు చూపిస్తా. దానికి ఫస్ట్ అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే పచ్చిమిర్చి అండి. సో, ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తా. నెక్స్ట్ అయితే నేను ఒక కడాయి పెట్టుకున్నానండి. సో, నేను ఆల్రెడీ మీకు అన్నం చూపించాను కదా! అందులో నేను నిమ్మకాయ పిండేసి పెట్టుకున్నాను. ఇది నిమ్మకాయ పులిహోర అండి. మా సైడ్ అయితే చిత్రాన్నం అంటారు. వేరే వేరే సైడ్‌లో ఇలాగ నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అంటారు. సో, మా సైడ్ అయితే చిత్రాన్నం అంటారు. మీకు అందరికీ తెలిసిన భాషలో వచ్చి అయితే నిమ్మకాయ పులిహోర. సో, నిమ్మకాయ పులిహోర అనుకుంటారు, చిత్రాన్నం అనుకుంటారు. అది మీ ఇష్టము. సో, నేను కడాయి వేడి అయిపోయింది. నేను ఇందులో 2 స్పూన్ ఆయిల్ వేస్తున్నా. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో, ఇలా ఆయిల్ వేసుకున్నాక కరివేపాకు పోపు తాలింపులు వేసుకోవాలి. కొంచెం వేడి అవ్వనివ్వాలండి ఆయిల్. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా నేను చూపించే పులిహోర ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నూనె అయితే వేడి అయిపోయింది. కరివేపాకు వేస్తున్నా. కరివేపాకుతో పాటు మనం కొన్ని పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ఎక్కువ వేయొద్దు, టేస్ట్ బాగోదండి. సో, నేను ఇద్దరికి అయ్యేంత వేస్తున్నాను కాబట్టి ఇలాగ అంటే 1-2 స్పూన్ వరకు వేసుకోవచ్చు. సో, వేసుకున్నాక ఇలా కొంచెం కలియబెట్టండి. చిన్న ఫ్లేమ్ పైన చేయాలండి. సో, పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు వేస్తున్నా.
వెరీ వెరీ ఈజీ, సింపుల్గా చేసుకునేదండి. తక్కువ టైంలో అయిపోతుంది. దీనికి మ్యాక్సిమం ఒక 5 minutes to 10 minutes కంటే ఎక్కువ టైం పట్టదు. జీలకర్ర ఆవాలు వేసేసిన వేగిపోతుందండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసేయాలి ఇందులోనే. ఎండుమిర్చి ఆప్షనల్ అంటే మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను వేస్తున్నా. ఇలా వేసాక మంచిగా కలియబెట్టాలి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేయాలండి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేసిన తర్వాత మంచిగా కలియబెట్టాలి. మాడిపోకుండా చూసుకోవాలండి, లేకపోతే టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. ఇలా చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీరు ఎంత మీకు సాల్ట్ ఎంత సరిపోతుంది అనుకుంటారో అంత వేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని బాగా మంచిగా కలపాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయాలండి. కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. సో కొత్తిమీర యాడ్ చేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, మన చిత్రాన్నం అలియాస్ పులిహోరకు కావాల్సిన తాలింపు వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ పిండి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో కలిపేసుకుందాం. ఇలాగ మంచిగా అన్నాన్ని మెల్లిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ఇందులో నిమ్మకాయ పిండేసుకున్నాను. చాలా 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 టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. 5 నిమిషాలు మనం చేసేసుకోవచ్చు అండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. నేను 2 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఇంత క్వాంటిటీ అయ్యిందండి.
ఖచ్చితంగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటేనే దీని ఫ్లేవర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. సో ఇలాగ మంచిగా కలిపేసుకోవాలి. మీకు సాల్ట్ ఏమైనా సరిపోలేదు అంటే ఇలా కలుపుకునేటప్పుడు మీరు సాల్ట్ వేసేసుకోవచ్చు. చూసారు కదా, మంచిగా టేస్టీగా ఉండే పులిహోరని ఎలా చేయాలా అని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇలా మంచిగా కలిపేసి పెట్టుకున్న తర్వాత ఎంత టెంప్టింగ్గా ఉంది కదండి చూస్తుంటేనే. చాలా చాలా బాగా కుదిరిందండి చిత్రాన్నం అయితే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.